ముందుగా మనం ఇంట్లో ఉండే వస్తువులతోటి పిల్లలకి ఐస్ క్రీమ్ హెల్తీగా ఎలా చేయడం నేర్చుకుందాం. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, బయట ఐస్ క్రీమ్స్లో అన్నీ అవి ఫుడ్ కలర్స్ అవి ఇవి యాడ్ చేసి చేయడం వల్ల అవి హెల్తీ కాదు. సో ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి మనం హెల్తీగా ఐస్ క్రీమ్ చేసుకుందాం ఇప్పుడు. సో దానికోసం ముందుగా నేను ఓరియో బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, కొన్ని చాకోస్, కొంచెం పాలు తీసుకున్నాను. ముందుగా ఓరియో బిస్కెట్ ప్యాకెట్ని కొంచెం క్రష్ చేస్తున్నాను. ఇలా క్రష్ చేసి దాన్ని తర్వాత ప్యాకెట్ ఓపెన్ చేసుకొని కట్ చేసేసుకొని ప్యాకెట్ ఓపెన్ చేసేసుకొని ఒక చిన్న గిన్నెలో పెట్టేసుకోవాలి. దీనివల్ల కొంచెం మనం ప్యాకెట్లోనే ముందుగా ఎందుకు క్రష్ చేసుకున్నామంటే కొంచెం క్రీమ్ బిస్కెట్ తోటి మిక్స్ అయిపోతుంది. సో నెక్స్ట్ నేను చాకోస్ యాడ్ చేస్తున్నాను. ఇందులో కొన్ని చాకోస్ తీసుకున్నాను నేను, ఫుల్ ప్యాకెట్ అయితే వేయలేదు. ఇష్టం ఉంటే ఫుల్ ప్యాకెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా కొంచెం పౌడర్ అయ్యేలాగా, అలా అని మిక్సీ పట్టుకోకూడదు, ఎందుకంటే మిక్సీ పడితే మొత్తం పౌడర్ లాగా అయిపోతుంది. సో దీన్ని ఇలా కొంచెం క్రష్ చేసేసుకోవాలి. క్రష్ చేసిన దాంట్లో కొంచెం పాలు యాడ్ చేసుకుందాం మనం ఇప్పుడు. అలా పాలు యాడ్ చేసేసుకొని ఒక స్పూన్ పెట్టుకొని కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి. అంటే మనకి ఇది కొంచెం మెత్తగా అయిందా లేదా అనేది తెలుస్తుంది. సో పాలు కూడా ఇంకా పడతాయా లేదా అనేది కూడా అర్థమవుతుంది. దానివల్ల ఇంకా కొంచెం పాలు వేద్దాం. ఓకే, ఇలా ఉన్న పాల పౌడర్ ఇదంతా మిక్సీ పట్ మిక్స్ చేశాక ముందుగా నేను ఇవైతే బౌల్స్ కడిగేసి పెట్టేసుకున్నాను. ఈ చిన్న చిన్న ట్యూబ్స్, అలా కాకుండా మీకు ఐస్ క్రీమ్ మౌల్డ్స్ కూడా బయట దొరుకుతాయి. సో కావాలి అంటే మీరు అదైనా తీసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న వాటితో అని చెప్పాను కదా, సో ఇలాంటివైనా, లేదు అంటే చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా, అవైనా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. సో నేను ఫస్ట్ దీంట్లో ఎంతైతే అవుతుందో అంత, పిల్లలకి కదా, సో ఫస్ట్ వాళ్ళు టేస్టీగా తినాలి, బట్ హెల్తీగా తిన్నా కూడా ఇది అంత ప్రిఫరబుల్ కాదు కాబట్టి కొంచెం అనేది నేను ఇస్తున్నాను. మరి బయట ఐస్ క్రీమ్స్ కోసం మారం చేయకుండా పిల్లలు ఉండాలి అంటే మనం ఒక జస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ ప్రాసెస్ అయితే కాదు ఇది. సో మనం ముందుగా యాడ్ చే మిక్స్ చేసుకున్న పౌడర్నంతా ఈ క్యాప్స్లో నేను యాడ్ చేస్తున్నాను.
దీన్ని ఇంట్లో మా పిల్లలైతే ఇష్టంగా తింటారు. సో ఇంకది మీ టర్న్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి హెల్తీగా ఇంట్లో ఉండే వాటితోటి. ఎంత పెద్ద ప్రాసెస్ అయితే కాదండి. ఉండే మన ఇంట్లో ఉండే కవర్స్ ఉంటాయి కదా, శారీ కవర్స్, అవి జస్ట్ ఒక చిన్న పీస్ కట్ చేసుకొని ఇలా దానికి ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. టైట్గా కొంచెం గాలి పోకుండా ఉంటే సరిపోతుంది. అలాగే అన్నిటికి చేసేస్తున్నాను. తోటి ఇలా చిన్నగా హోల్ చేసేసుకోవాలి. ముందుగా ఇలా కవర్కి అన్నిటికీ హోల్స్ పెట్టేసుకుందాము మనము. ఓకే, తర్వాత వీటిలో మనం ఐస్ క్రీమ్ పుల్లలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇంట్లో ఉండే వాటితోటి అన్నాను కదా, వీలుంటే ఇవి తీసుకోండి, లేదు అంటే టూత్ పిక్స్ అయితే అవైలబుల్ ఉంటాయి మన ఇంట్లో. సో టూత్ పిక్స్ పెట్టుకున్నా ఓకే. మాకు ఇంట్లో ఇవి ఉన్నాయి కాబట్టి సో నేను దీంతో ట్రై చేశాను. తర్వాత దీన్ని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అనేది మనం ఫ్రిడ్జ్లో ఉంచాలి. చేసిన ఐస్ క్రీమ్స్ని మనం డీప్ ఫ్రీజ్లో పెట్టుకుందాము. డీప్ ఫ్రీజ్లో త్రీ టు ఫోర్ అవర్స్ అనేది మనం ఉంచుకుందాం. ఐస్ క్రీమ్ ఇప్పుడు ఓపెన్ చేద్దాము. చూడండి, కొంచెం ఓపెన్ చేస్తున్నాను చూడండి. మా పొట్టోడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో, ఐస్ క్రీమ్ తినడానికి రెడీగా ఉన్నాడు. Thank you చెప్తుంది. Thank you. Tasty బాగుందా చెప్పు నోటితో, బాగుందా? బాగుందంట. చూసారా? ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.